డయాబెటీస్ మెలైటిస్ డయాబెటీస్ మెలైటిస్ ఉన్న వాళ్ళల్లో, అంటే అది యంగ్లోనే కానివ్వండి, ఓల్డ్లోనే కానివ్వండి, whoever suffering with diabetes mellitus వాళ్ళలో ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్నెస్ అనేది వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఇకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఫార్టీ ఫైవ్ ఆ ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఫీమేల్ మెనోపాజ్ స్టేజ్ అనేది అటెండ్ అవుతూ ఉంటారు.
అవును.
From forty to fifty, fifty five, any of the stage.
హ్మ్.
వీళ్ళలో హార్మోనల్ డెఫిషియన్సీ ఉంటుంది.
హ్మ్.
ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిపోతున్న కొద్దీ, యాజ్ మనం చూస్తుంటాం, ఒక ఏజ్ మెనోపాజ్కి వచ్చేసరికి నాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, నడుము నొప్పి వస్తుంది, ఆ, నేను యూరిన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని.
Of course. హ్మ్. హ్మ్.
వీళ్ళలో హార్మోనల్ డెఫిషియన్సీ అంటే ఈస్ట్రోజన్ ఆ హార్మోన్స్ తగ్గడం వల్ల వీళ్ళకి యూరినరీ ఇన్కాంటినెన్స్ అనే సమస్య సాధారణంగా మనం ఇకపోతే చాలా మంది మాకు మోషన్ ఇబ్బంది అవుతుంది అని అంటుంటారు.
ఓకే.
అసలు ఈ మోషన్ ఇబ్బంది ఎందుకు వస్తుంది? ప్రాపర్ డైట్ తీసుకోకపోవడము, వాటర్ ఎవరికైనా అదొక అదైపోయింది.
వాటర్ ఇంటేక్.
మేము వేరే drinks like cool drinks, mocktails, cocktails అన్ని తీసుకుంటాం, కానీ వాటర్ వచ్చేసరికి నో.
హ్మ్.
ఇప్పుడే టమ్మీ ఫుల్ అయిపోయింది లేదా అర్జెన్సీ పెరిగిపోతుంది, వద్దని చెప్పి వాటర్ తగ్గించేస్తారు.
హ్మ్.
వీళ్ళు ఫుడ్ డైటరీ ఇష్యూస్ వల్ల కాన్స్టిపేషన్ అనేది సాధారణంగా చూస్తున్నాం ఈ మధ్యలో. వాళ్ళు మోషన్కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా స్ట్రెయిన్ అవుతూ ఉంటారు, చాలా ముక్కుతూ ఉంటారు, ప్రెషర్ ఇస్తూ ఉంటారు.
ఎక్కువ pressure ఇస్తారు.
అది అబ్డామినల్ ప్రెషర్ పెరిగి వీళ్ళలో కూడా యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది మనం మోస్ట్ కామన్గా చూసే సమస్య.